చాలా ఇష్టమైన పవిత్రమైనటువంటి పండగ వినాయక చవితి. ముఖ్యంగా యువకులు, పిల్లలు దీనిని చాలా ఇష్టపడి ఈ పండగ నిర్వహిస్తుంటారు. భారతీయులు అంతా కూడా బాగా జరుపుకునేటువంటి ఒక జాతీయ పండుగ లాంటిది. సో ఈ పండగకి మనము ఆది దేవుడైనటువంటి వినాయకుడిని పెట్టి ఎలాంటి కష్టాలు రాకుండా, విఘ్నాలు రాకుండా ఉండాలని మనము కోరుకుంటాం. సో అందులో భాగంగా మనం మొదట్లో ఈ పండగ వచ్చి ఇలా బంకమట్టితో తయారు చేసినటువంటి బొమ్మల్ని మనము వాడేవాళ్ళము. అంటే మట్టితో తయారు చేసి దాంట్లో గింజలు అవన్నీ పెట్టడం వల్ల ఆ మట్టి మట్టిలో కలిసిపోయి గింజలు మొలకెత్తేవి. కానీ క్రమంగా ఫ్యాషన్ కోసము, ఆడంబరాల కోసము ప్రజలు, అంటే నేను ఎక్కువ పెట్టినాను, నువ్వు ఎక్కువ పెట్టినావు, మీ వీధిలో పెద్దది పెట్టినారు, మా వీధిలో చిన్నది పెట్టినారు అనే ఉద్దేశంతో మనం పెద్ద పెద్ద బొమ్మలు తయారు చేసినాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి బొమ్మలు ఉండేటివి. సో దీనివల్ల మళ్ళీ దాన్ని నిమజ్జనం చేసేటప్పుడు, అంటే దాన్ని మూడో రోజు మనము నీళ్ళలో కలుపుతాం కదా, అది నీళ్ళలోనే ఉండిపోయి ఆ చెరువులు, కోనేరులు, వాగులు అన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, అంటే ప్లాస్టిక్తో నిండిపోతుంది. ఇది ప్రకృతికి, పర్యావరణానికి చాలా అనర్థాన్ని కలుగజేస్తుంది. సో అందుకోసమని మట్టి వినాయకుడిని, బాబు, మట్టి వినాయకుడిని మనము పూజించాలి. సో మట్టి వినాయకుడిని పూజించడం కోసం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కరకంబాడిలో ఈరోజు గ్రీన్ టీచరు రాధాకృష్ణ సారు, అదేవిధంగా స్టేట్ కోఆర్డినేటర్ అయినటువంటి నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఇదంతా కూడా మట్టి వినాయకుడి బొమ్మల్ని తయారు చేస్తూ ఉన్నారు. సో ఇటుపక్క అటుపక్క కూడా తయారు చేస్తున్నారు. సో ఇలాగ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మట్టి వినాయకుడిని తయారు చేసి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు. సో ఇలాగా మట్టి వినాయకుడిని తయారు చేసుకొని, సో దీనికి మనం పూజలంతా నిర్వహించడం ద్వారా ఇది మూడో రోజు దీన్ని మనం ఈజీగా, సులభంగా నిమజ్జనం చేయవచ్చు. అలా నిమజ్జనం చేయడం వల్ల ఇది మట్టిలో కలిసిపోతుంది, పర్యావరణానికి ఎలాంటి హాని జరగదు. కాబట్టి మనమందరము మట్టి వినాయకుడిని తయారు చేసుకోవాలి. నేను మట్టి వినాయకుడిని అంటాను, తయారు చేసుకుందాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం అనండి. మట్టి వినాయకుడిని, మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకుడిని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని కాదందాం, సరేనా? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేదా రంగు వినాయకుడిని కాదని చెప్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. రంగు వినాయకుడిని కాదని చెప్దాం. మట్టి వినాయకుడికి జై. జై బోలో గణేష్ మహారాజ్కి, మట్టి వినాయకుడికి. రైట్.